మీరు వింటున్న ఈ మాటలు అనేక మంది ప్రవక్తలు వినగోరి వినలేకపోయారు. మీరు చూస్తున్న ఈ కార్యక్రమాలు అనేక మంది ప్రవక్తలు చూడగోరి చూడలేకపోయారు. చూచుచున్న మీ కన్నులు, వింటున్న మీ చెవులు ధన్యములైనవి అని చెప్పేసి. కాబట్టి పరమందున్న దేవుని కృప మనుషుణ్ణి, క్రైస్తవుణ్ణి, మనుషుణ్ణి పక్కన పెట్టి క్రైస్తవుణ్ణి హెచ్చించింది. ఎంతగా హెచ్చించిందో చెప్పడానికి వీల్లేదు. ప్రవక్తలు కంటే ఎక్కువగా. అసలు బాప్తిస్మిచ్చి యోహానికి మనకి ఏమాత్రం పోలికుంటుందా? ఉండదు. దేవుని దయ వలన ముసలితనంలో, వృద్ధాప్యంలో జెకర్యా, ఎలిజబెతు, మరి దాంపత్యంలో పుట్టినవాడు బాప్తిస్మిచ్చి యోహాను. పెంచబడిన తీరు సమాజంలో పెంచబడలేదు. ఎక్కడ పెంచబడ్డాడు? అరణ్యంలో, కొండల మధ్యలో పెంచబడ్డాడు, అడవిలో పెరిగాడు. ఏం తిన్నాడు? తేనె మిడతలు తినేవాడు, మామూలు భోజనం కూడా కాదు. అంత నిష్ఠ గరిష్ఠుడు, ఏ నిష్ట లేని దౌర్భాగ్యమైన మానవులతో ఏమైనా పోలుకుంటుందా? ఉండదు. కానీ దేవుడు ఏం చేశాడంటే, రే నువ్వు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచావు కాబట్టి బాప్తిస్మిచ్చే యోహాను కంటే నువ్వు గొప్పోడివి, అతను తక్కువ. నీకు కలిగిన జ్ఞానం పాత నిబంధన ప్రవక్తల కంటే నీకు కలిగిన జ్ఞానం గొప్పది. వాళ్ళు విన్నారు, రాశారు, కానీ వాళ్ళకి అర్థం తెలియదు. నేను నీకు అర్థం తెలియజేసిన.
జ్ఞానించింది కూడా దేవుడే.
ఇంత గొప్ప ఔన్నత్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తే ఆ గ్రంథాన్ని నేర్చుకోవాలనే ఆలోచన ఈ రోజున క్రైస్తవులకి ఎవరికైనా ఉందా? బైబిల్ తరగతి అంటే ఎప్పుడెప్పుడు అయిపోతుందని టైం చూసుకునే మనుషులు. కూర్చొని గ్రంథాన్ని నేర్చుకుంటాం, దేవుడు మనకి ఏమి ఏర్పాటు చేశాడు అనే ఆలోచన ఉండదు. టైం చూసుకుంటాడు, ఇంతసేపు చెప్తే ఎవడు వింటాడు అంటాడు. అరే బాబు, అంటే మనుషులకి దేవుని కృప తనని ఎంతగా హెచ్చించిందో అర్థం కావట్లేదు అనమాట. అర్థం కావట్లేదు. ప్రవక్తల కంటే ఇంకో మాట చెప్తాను, మరొక గుర్తుపెట్టుకోండి. పాత నిబంధన భక్తులు ఉన్నారు. ఎవరాళ్ళు? దా దావీదు, ఆ తర్వాత పితరుల కాలంలో భక్తులు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, ఇస్సాకు, యాకోబు, మోషే, సమూయేలు, మోషే, వీళ్ళందరూ ఉన్నారు.
అబ్రహాము, మోషే, ఇస్సాకు.
నోవాహు
వీళ్ళంతా మన కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ. మనం లేకుండా వారికి పరిపూర్ణత లేదంట.
కలిసి.
మనం లేక.